భారతదేశంలో ఇప్పటివరకు చాలా స్కామ్స్ అనేవి జరిగినాయి. మనకు తెలిసినంత వరకు స్కామ్ అనగానే సత్యం స్కామ్ ఒకటి, హర్షద్ మెహతా స్కామ్ ఒకటి గుర్తొస్తాయి. అలా స్కాములు చేసిన వారిని దేవుడు చూసుకుంటాడు, దేవుడు శిక్షిస్తాడు అనడంలో తప్పేం లేదు. కానీ ఆ దేవుడి పేరు చెప్పి స్కామ్ చేస్తే భారతదేశంలో చాలా మంది గురువులు ఇలాగే చేస్తున్నారు. గురువు అనే ముసుగులో వేలాది కోట్లు దుబ్బేస్తున్నారు. ఆ తర్వాత ఫారెన్కో ఇతర కంట్రీలకో వెళ్ళిపోతున్నారు. భారతదేశంలో డబ్బులు సంపాదించే మార్గంలో ఈ మార్గం చాలా సులభదాయకం. దేవుడి పేరు చెప్తే చాలు వేలాది కోట్లు హుండీలో పడిపోతాయి. ఇదంతా చేయడానికి అక్కడ గవర్నమెంట్ అండ అయితే చాలా కావాలి. అలా గవర్నమెంట్ అండ చూసుకుని చాలా మంది స్వామీజీలు పుట్టారు. అలాంటి స్వామీజీల్లో ఒకరే నిత్యానంద స్వామీజీ. ఈయన గురించి తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. నిత్యానంద స్వామీజీ ఈయన అసలు పేరు అరుణాచలం రాజశేఖరన్. ఈయన తమిళనాడు రాష్ట్రంలోని తిరువన్నమలైలో జన్మించారు. ఈయన సన్యాసం తీసుకున్నప్పుడు మహావతార్ బాబాజీ ఈయనకు నిత్యానంద స్వామీజీ అని పేరు పెట్టారని చెప్పారు. ఈయన మొదటిసారిగా 2003లో బెంగళూరు సమీపంలోని బేదడి వద్ద నిత్యానంద ధ్యానపీఠం నెలకొల్పారు. తనకు 12వ సంవత్సరంలోనే జ్ఞానోదయం అయిందని ప్రజలను నమ్మించాడు. ఆయన స్థాపించిన జ్ఞానపీఠంలో ప్రవచనాలు చెప్తూ ఆయన బాగా పేరు సంపాదించాడు. ఈయన పేరు ఆయన రాష్ట్రంలోనే కాక ఇండియాలోనే కాక విదేశాలకు కూడా పాకింది. విదేశాల నుండి కూడా ఆయనకు భక్తులు తరలి తరలి వస్తున్నారు. దీంతో ఫ్లోరిడాలోని హిందూ యూనివర్సిటీ ఆఫ్ అమెరికాకు నిత్యానంద చైర్మన్ గా ఉన్నారు. ఈయన ఎక్కువగా బ్రహ్మసూత్ర, పతాంజలి, యోగసూత్ర, శివసూత్ర వంటి వాటిపై ఆయన ఉపన్యాసాలు ఇచ్చేవారు. ఈయన నిత్యానంద ధ్యానపీఠం దాదాపు 47 దేశాల్లో ప్రాచుర్యం పొందింది. అయితే ఈయన గురువుగా మంచి పేరు సంపాదించిన సమయంలో 2010లో ఒక లైంగిక వీడియో వివాదంలో చిక్కుకున్నారు. ఒక హీరోయిన్ తో కలిసి రాసలీలలు సాగిస్తున్నట్టు అందులో ఉంది. అప్పట్లో ఆ వీడియోలు ఇంటర్నెట్ లో చాలా హల్చల్ చేశాయి. అయితే ఆ వీడియోపై స్పందించిన నిత్యానంద అందులో తాము శవాసనం సాధన చేస్తున్నామని తెలిపారు. కానీ ఆ వీడియోలు అలా లేవు. తర్వాత కొన్ని రోజులకి ఆ కేసులో బెయిల్ అయితే పొందారు. మరోసారి 2019లో ఈయనపై అహ్మదాబాద్ లో ఒక కేసు నమోదైంది. ఆ కేసు ఏంటంటే మైనర్ బాలికలను ఆశ్రమంలో నిర్బంధించి వేధిస్తున్నారని కొందరు ఫిర్యాదు చేశారు. అయితే ఇక ఈ కేసులో ఇరుక్కుంటే తన మనుగడ కష్టమని భావించిన నిత్యానంద దేశం విడిచి పారిపోయాడు. అయితే దేశం నుంచి పారిపోయి ఎక్కడికి వెళ్ళాడు? ఈయన భారతదేశంలో ఆధ్యాత్మిక గురువుగా ఉన్నప్పుడు ఆఫ్రికాలో కైలాస దేశాన్ని నిర్మిస్తున్నానని చెప్పేవాడు. అసలు కైలాస దేశం అంటే ఏంటి, ఇంకా కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం. అయితే భారతదేశం నుంచి వెళ్ళిపోయిన నిత్యానంద స్వామీజీ ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు. ఆయన నిర్మించిన కైలాస దేశంలోనే ఆయన ఇప్పుడు నివసిస్తున్నారని కొందరు అంటారు. ఆ కైలాస దేశానికి ప్రధాని ఈయనే అవడం విశేషకరం. దక్షిణ అమెరికాలో ఈక్వెడార్ ఐలాండ్లో నిత్యానంద రిపబ్లిక్ ఆఫ్ కైలాస్ను స్థాపించాడు. ఇది ప్రపంచంలోనే అతి గొప్ప స్వచ్ఛమైన హిందూ దేశంగా దాన్ని ప్రకటించుకున్నారు. ఈ కైలాస దేశం ఏర్పడిన మొదటి రోజుల్లో గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్కు చెందిన కొందరు ప్రముఖులు తమ వ్యాపారాలను వదిలేసి ఈ దీవికి వెళ్ళినట్టు కొన్ని ఆరోపణలు ఉన్నాయి. నిత్యానంద శిష్యుల్లో చాలా మంది డబ్బున్న వాళ్ళే ఉన్నారు. వాళ్ళే ఈ దీవిని ఈయనకి ఇచ్చారని చెప్తుంటారు. నిత్యానంద స్వామీజీ ఆస్తి విలువ ఎంతో తెలుసా మీకు? అక్షరాల 10,000 కోట్లు. ఆ 10,000 కోట్లు కూడా ఈయన దేవుడి పేరు చెప్పే సంపాదించాడు. అయితే నిత్యానంద స్వామీజీ హిందూ రిజర్వ్ బ్యాంకుకు వచ్చిన విరాళాలను క్రిప్టో కరెన్సీగా మారుస్తున్నట్టు ఆయన వెబ్సైట్లో గతంలో పేర్కొన్నారు. 2018లోనే పనామాలో ఈ వెబ్సైట్ను రూపొందించినట్లు సైబర్ నిపుణులు చెప్తున్నారు. అయితే నిత్యానంద స్వామీజీ 22 భాషల్లో 500 పుస్తకాలకు పైగా రాశారని వారి శిష్యులు చెప్తుంటారు. అయితే పేరుకు గురువే గాని భారతీయ న్యాయస్థానాల్లో అతనిపై అత్యాచార, అపహరణ ఆరోపణల విచారణలు ఉన్నాయి. ఈ కేసుల్లో ఆయన చాలాసార్లు కోర్టుకు కూడా హాజరయ్యారు. ఆ తర్వాత అకస్మాత్తుగా నవంబర్ 2019లో భారతదేశం నుండి మాయమైపోయారు. ఈయన చాలా కాలం అజ్ఞాతంలో కూడా గడిపారు. అయితే 2022 మే నెలలో తాను చనిపోయినట్లు వస్తున్న వార్తలపై స్వామి నిత్యానంద స్పందించారు. ప్రస్తుతం తాను సమాధిలో ఉన్నానని స్వామి నిత్యానంద ప్రకటించారు. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఆయన సంపాదించిన డబ్బు అంతా ఏమైంది? అక్కడ పొలిటికల్ పార్టీకి ఎంత ఇచ్చాడు? మిగతా డబ్బుతో ఆయన కైలాస దేశంలో జీవనం సాగిస్తున్నాడా, లేకపోతే మారువేషంలోనే ఇండియాలోనే ఉన్నాడా అనే ప్రశ్నలు వస్తున్నాయి. ఈయన ఇంత మోసం చేస్తుంటే అక్కడ ప్రభుత్వం ఏం చేస్తుంది? అయితే ఒక గురువు లైంగికానికి పాల్పడతాడా? లైంగికానికి పాల్పడిన తర్వాత కూడా ఈయన గురువు గారే ప్రచురం పొందాడు. ఒక స్వామీజీ ఎవరు అండ చూసుకుని ఇంతలా పెరిగాడు? ఇలాంటి ప్రశ్నలు ప్రజల మనసులో వస్తున్నా అక్కడి ప్రభుత్వం ఏమీ స్పందించడం లేదు. ఈయనపై ఉన్న కేసులు కూడా ఇప్పటికీ కోర్టులో పెండింగ్ గానే ఉన్నాయి. భారతదేశంలో స్కాములు చేసేవారు అందరూ కూడా స్వామీజీ అని ముసుగు తొడుక్కున్నవారే. భారతదేశంలో గౌరవాన్ని తెచ్చే వ్యాపారం ఏదైనా ఉంది అంటే అది ఇదే అని చెప్పొచ్చు. ఈయన గురించి ఇంకా పచ్చిగా చెప్పాలంటే, భారతదేశంలో బాబా అనే ఉద్యోగం చేసి డబ్బంతా విదేశాలకు కట్టుకెళ్ళిపోయాడు. అసలు ఆ కైలాస దేశం అంటే ఏమనుకున్నారు? ఆఫ్రికాలో ఈయన సొంతంగా నిర్మించుకున్న ఒక దేశం. అలా నిర్మించుకోవడానికి కావాల్సిన డబ్బంతా భారతదేశంలోంచే పట్టుకెళ్ళింది. అది దేవుడి పేరు చెప్పే పట్టుకెళ్ళింది. ఇలాంటి మరెన్నో విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి.